ఇటీవల ఆర్టీసీ బస్సులో ఓ దివ్యాంగుడు శ్రీ ఆంజనేయం సినిమాలోని ఒక పాటను అద్భుతంగా పాడాడు. ఆ వీడియో కాస్త వైరల్ అయి ఆర్టీసీ ఎండీ sajjanar దగ్గరికి వెళ్ళింది. ఆ వీడియోను ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ, మనం చూడాలే కానీ ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఎన్నో అంటూ ట్వీట్ చేశారు. ఒక అవకాశం ఇచ్చి చూడండి అంటూ ఆస్కార్ మ్యూజిక్ డైరెక్టర్ mm keeravani ట్యాగ్ చేశారు. ఈ నేపథ్యంలో ఒక మీడియా సంస్థ ఆ వికలాంగుణ్ణి ఇంటర్వ్యూ చేసింది. ఈ క్రమంలోనే thaman ఫ్యాన్స్ ఆ వీడియోని పోస్ట్ చేస్తూ తమన్ని ట్యాగ్ చేశారు. దానికి thaman వెంటనే రెస్పాండ్ అవుతూ, అతను తెలుగు ఇండియన్ ఐడల్ సీజన్ 4లో ఖచ్చితంగా ప్రదర్శన ఇస్తాడు. ఆహాను ట్యాగ్ చేస్తూ, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే ఆర్డర్ అనుకోండి, అతడికి అవకాశం కల్పించండి. నేను ఆహా వేదికపై అతడితో కలిసి స్పెషల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చేందుకు రెడీగా ఉన్నా. అతడిలో చక్కటి టాలెంట్ ఉంది. దేవుడు కొన్నిసార్లు కఠినంగా ఉంటాడు, కానీ మనం మనుషులం. ఆయన మర్చిపోలేని అనుభవాన్ని అందించాలి. అందుకే మేం సిద్ధంగా ఉన్నామంటూ తన దాతృత్వాన్ని చాటుకున్నారు. దీనికి sajjanar తమన్కి thanks చెప్తూ ట్వీట్ చేశారు. తన ట్విట్టర్ వేదికగా అద్భుతమైన కంఠంతో పాటలు ఆలపిస్తోన్న ఆ యువకుడికి ఆహా నిర్వహిస్తోన్న తెలుగు ఇండియన్ ఐడల్లో అవకాశం ఇచ్చేలా చూస్తానని ప్రకటించిన దర్శకుడు thaman గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ అవకాశంతో అద్భుతమైన తన టాలెంట్కు మరింత గుర్తింపు దక్కుతుంది. భవిష్యత్తులో తన మధురమైన గాత్రంతో ఎంతో మందిని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఈ యువకుడు ఉన్నతంగా ఎదుగుతారని ఆశిస్తున్నా అంటూ పోస్ట్ చేశారు. దీనిపై నెటిజన్స్ హర్షం వ్యక్తం చేస్తున్నారు.